ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త భారీ భూకంపం వేల మంది ప్రాణాలు గాల్లో అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఏడు పాయింట్ మూడుగా నమోదయ్యింది. వనౌటు రాజధాని పోర్ట్ విలాకు పశ్చిమాన ముప్పై కిలోమీటర్ దూరంలో యాభై ఏడు కిలోమీటర్ లోతులో భూకంప కేంద్రాన్ని అధికారులు గుర్తించారు. ఆ తర్వాత పలుమార్లు ఇదే ప్రాంతంలో ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూకంపం ధాటికి పలు చోట్ల చెట్లు, కొండ చరియలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు నేలకూలాయి. పోర్ట్ విలాలోని యుఎస్, యూకే, ఫ్రాన్స్ సహా పలు దేశాల రాయబార కార్యాలయాలు ఉన్న భవనం ధ్వంసమైంది. దీంతో తమ కార్యకలాపాలను నిలిపివేసినట్లు ఆయా ఎంబ ఎంబసీలు ప్రకటించాయి. భూకంపం కారణంగా ఇప్పటి వరకు ఒకరు మృతి చెందారని తెలుస్తోంది. పలువురు గాయపడినట్లు సమాచారం. భూకంపం సమయంలో ప్రజలు భయంతో ఇళ్లలో నుంచి బయటకు పరిగెడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.